లేదు, పవర్ స్టార్ ఖచ్చితంగా
అంటే ఇప్పటి వరకు చూసుకుంటే janasena party పెట్టినప్పటి నుంచి 10 సంవత్సరాల వరకు కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు, ఆయన కూడా గెలవలేదు.
రాష్ట్రానికి ఏదో ఒకటి చేస్తాను.
మరి ఈసారి గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అదే చెప్తున్నా కదా, మెయిన్ నెగిటివ్ వైబ్స్ చిరంజీవి చేసిన పని వల్ల జనాలు పవర్ స్టార్ నమ్మట్లేదు. ఖచ్చితంగా ఒకసారి ఛాన్స్ ఇస్తే ఖచ్చితంగా రాష్ట్రం
ఆంధ్రాలో నిరుద్యోగత బాగా ఉంది. మరి ఆ నిరుద్యోగతని ఒకవేళ janasena అధికారంలోకి వస్తే ఏమైనా తగ్గించే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా డ్యామ్ షూర్గా చెప్తున్నా, janasena రావాలి కానీ ఉద్యోగాలు ఖచ్చితంగా ఉంటాయి, ఆంధ్ర మంచిగా ఉంటుంది,
అంటే వైసీపీ 5 సంవత్సరాలు పరిపాలించింది, టీడీపీ 5 సంవత్సరాలు పరిపాలించింది. ఇప్పుడు మరి janasena కూడా 5 సంవత్సరాలు పరిపాలిస్తే బాగుంటుంది.
చాలా మంచిది. నేనైతే అదే కోరుకున్నా. 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలైనా janasena రావాలని నేను కోరుకున్నాను.
అంటే టీడీపీ వైసీపీ చాలా పథకాలు పెట్టినాయి, కొన్ని మేనిఫెస్టో రిలీజ్ చేశాయి. ఎవరు ఎక్కువగా పథకాలు అమలు చేసినట్టు?
నాకు తెలిసి టీడీపీ ఎక్కువ పథకాలు అమలు చేశారు. వైఎస్ఆర్సీపీ చేసింది కానీ అంటే అవసరం లేని దానికి పెట్టాడు.
మళ్ళీ వైసీపీకి ఛాన్స్ ఇవ్వద్దు అంటే ఎందుకు ఇవ్వద్దు అని?
వద్దంటే ప్రస్తుతానికి చూస్తున్నా కదన్నా, ఇక్కడ ఎట్లా ఉందో నిరుద్యోగం అంటే. నేను ఒక బీటెక్ స్టూడెంట్, ఇక్కడ హైదరాబాద్ రావడానికి కారణం కేవలం నిరుద్యోగం కాదు. 2019 పాస్డ్ అవుట్ నేను బీటెక్. అప్పటి నుంచి నాకు ఏం నిరుద్యోగం లేదు. ఇక్కడికి వచ్చి నేను జాబ్ చేస్తున్నా, ఉద్యోగం లేదు. మ్యాక్సిమం చదువుకున్నవాడికి న్యాయం జరుగుతుంది.
కానీ సినిమాల వరకే పవన్ కళ్యాణ్కి పాజిటివ్ ఉంది, కానీ రాజకీయాలకి ఆయనకు అనుభవం లేదు, ఆయనకు ఎక్స్పీరియన్స్ లేదు.
నేను నిజాయితీగా చెప్తున్నా, సినిమాల పరంగా పవర్ స్టార్ నాకు ఇష్టం ఉండదు. నేను ప్రభాస్ ఫ్యాన్ని. రాజకీయ పరంగా నాకు పవర్ స్టార్ అంటే పిచ్చి, janasena అంటే పిచ్చి.